Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా ప్రతి ఉదయము అందించబడుతున్న కృపా వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ కృపా వాగ్దానం మిమ్మలను ప్రతి దినము ధైర్యపరుస్తుందని, బలపరుస్తుందని, దేవుని వాగ్దానం మిమ్మల్ని ఉత్తేజపరుస్తుందని మేము మీ యొక్క కామెంట్స్ ద్వారా విని ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాం. ఎందుకంటే మన దేవుడు మనల్ని బలపరిచే దేవుడు, మన దేవుడు మనకు సహాయము చేసే దేవుడు, మన దేవుడు మన చేయి పట్టి నడిపించే దేవుడు. కాబట్టి ఆయన ఎప్పుడూ మన విడువని దేవుడు, ఎడబాయని దేవుడు. అలాంటి దేవుని సందులో దేవుని వాక్యాన్ని, దేవుని వాగ్దానాన్ని ఎత్తిపెట్టి మనము నిత్యము అనుదినము ప్రార్థిస్తూ నడవగలిగినట్లయితే దేవుడు మన యొక్క ప్రార్థన విని ఆయన వాగ్దానాలను మన జీవితంలో నెరవేర్చగల సమర్థుడు. అయితే ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్న మాట జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథం నలభై ఆరవ అధ్యాయము ఐదవ వచనం. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. ఆమేన్. దేవుడంట మనకు అరుణోదయమున సహాయము చేయుచున్నాడు. అరుణోదయం అనగా ఉదయముననే, ఉదయం ఆరు గంటలకే ఆయన మన కొరకు ఒక వాగ్దానాన్ని సిద్ధపరిచి, ఇదిగో ఈ వాగ్దానం నీ జీవితంలో నేను నెరవేరుస్తానని మనకు ఒక మాట ఇస్తున్నాడు. అంతేకాదు, ఆ మాట నెరవేర్చడానికి ఆయన సహాయము చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన నమ్మిన ప్రజలకు ఆయన ఎప్పుడూ సహాయము చేసే దేవుడు, ఆయన ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ఈ వాగ్దానం మీరు నమ్మగలిగితే ఉదయమే అరుణోదయమున మనకు ఆయన ఏం చేస్తాడంట, సహాయము చేస్తాడు. ఉదయాన్నే ఈ వాగ్దానం మీరు విని ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేస్తే వినిన వారి జీవితంలో కూడా దేవుడు తన సహాయాన్ని పంపించే దేవుడు. ఆయన ఎవ్వరిని విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయనకు ఆయన దృష్టిలో ఎలాంటి వారైనా సమానమే. ఆయన పక్షపాతము లేని దేవుడు. కాబట్టి ఎవరైతే ఆయన సహాయమును అడుగుతారో వారికి ఆయన సహాయము చేయగల దేవుడు. కాబట్టి ఈ వాగ్దానం మీరు నమ్మండి. మీకు ఏ సహాయము కావాలన్నా, ఆర్థిక సహాయమా, లేకపోతే ప్రభు యొక్క సన్నిధిలో ఏ సహాయం కావాలన్నా ప్రభు ఆయన ఇస్తానని వాగ్దానం చేస్తారు. ఆయన నమ్మిన జీవి వారి జీవితంలో కృప చూపించే దేవుడు యేసు ప్రభు వారు ఈ లోకములో ఈ యొక్క భూమి మీద ఆయన పరిచర్య చేస్తున్న దినాలలో ఒక స్త్రీ వచ్చి ప్రభు సన్నిధిలో దేవుని యొక్క సహాయము కోరుతుంది. ఎవరు ఆమె స్త్రీ అంటే కనాను స్త్రీ. ఆ కనాను స్త్రీ దేవుని దగ్గరకు వచ్చి, అయ్యా నా కుమార్తె దయ్యం పట్టి బహుదినము బహుగా బాధపడుచుంది, నా కుమార్తెకు పట్టిన దయ్యం నుంచి విడుదల కొరకు నేను నీ సహాయమును అడుగుతున్నానని తన కుమార్తెను దేవుని దగ్గర తీసుకురాలేదు. కానీ దేవుని సన్నిధిలో దావీదు కుమారుడా నన్ను కరుణించు, నా కుమార్తెను కరుణించమని దేవుని సహాయాన్ని అడుగుతుంది. ఎందుకంటే యేసు ప్రభు వారు రాత్రంతా గెత్సెమనే తోటలో ప్రార్థన చేసి ఆయన పగలంతా కూడా ఉదయకాలము నుంచి ఆయన సాయంకాలం వరకు ప్రజల మధ్యలో సువార్తను ప్రకటిస్తూ, అనేక మంది జీవితాల్లో స్వస్థతలు చేస్తూ, అనేక మంది జీవితాలు అద్భుతాలు చేస్తూ, అనేక మందికి పట్టిన దెయ్యములను వెళ్ళగొడుతూ దేవుడు సమాజ మందిరములో దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉండేవాడు. అలాంటి దినాల్లో కనాను స్త్రీ ఉదయమే దేవుని యొక్క సహాయం కోరుతుంది. అయ్యా, నా కుమార్తె దెయ్యము పట్టి బహు బాధపడుచున్నదని ఆమె దేవుని సందులో ప్రాకులాడుతున్నప్పుడు ఆమె విశ్వాసాన్ని చూసి దేవుడు, అమ్మా నీవు కోరినట్టే నీకు అవునుగాక అని చెప్పిన క్షణములోనే తన కుమార్తెను దేవుడు స్వస్థపరిచాడు. మరి యొక్క ప్రాంతములో మరి యొక్క సహోదరుడు దేవుని యొక్క సన్నిధికి వచ్చి, యేసయ్యా నా కుమారుడు దెయ్యము పట్టి నుగురు కార్చుకుంటూ భయంకరమైన పరిస్థితులు కొట్టుకుంటూ మరణాపాయ స్థితికి వెళ్తున్నాడు, నా కుమారుడికి పట్టిన దెయ్యమును విడుదల చేయండి అని యేసయ్య సహాయాన్ని కోరుతున్నప్పుడు దేవుడు ఆ యొక్క తండ్రి యొక్క ప్రార్థన ఆలకించి తన కుమారుడికి పట్టిన దెయ్యమును దేవుడు వెళ్ళగొట్టాడు. ఈ ఉదయకాలం నీ ఇంటిలో ఎలాంటి చీకటి శక్తుల ప్రభావం ఉన్నా, ఎలాంటి వ్యాధుల ప్రభావం ఉన్నా, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులున్నా దేవుడు సహాయము చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాదు, ఆయన నీ యొక్క ఇంటిలో ఉంటాను, నీ పట్టణంలో ఉంటాను, నేను నిన్ను కాపాడుతానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నీ ఇంటిలో ఏ శోధనున్నా, ఏ సమస్య ఉన్నా దేవుని వైపు రెండు చేతులు ఆయన వైపు ఎత్తు, ఆయన సహాయాన్ని కోరుకో. ఆయన సహాయము చేసే దేవుడు, ఆయన కృప చూపించే దేవుడు. దేవుడు నువ్వేదైతే అడుగుతున్నావో అది వెను వెంటనే ఇచ్చే దేవుడు కనుక ఆయన వైపు చేతులెత్తుదాం. మీ రెండు చేతులు ఆకాశం తట్టు చాపి యేసయ్య సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో నీవు అరుణోదయమున సహాయము చేస్తానని వాగ్దానం చేసావు. ఈ ఉదయకాలం ఎందరైతే నీ వైపు చేతులెత్తుతున్నారో, ఏ సహాయము కొరకైతే నీ సందులో అయ్యా ప్రార్థన చేస్తున్నారో, అయ్యా ఈ ఉదయకాలమే ఈ అరుణోదయమున నీ సహాయం వారికి శీఘ్రముగా పంపించండి ప్రభా. వారు వెళ్తున్న ప్రయాణాల్లో నీ సహాయం ఇవ్వండి, వారు చేస్తున్న పనిపాట్ల నీ సహాయం ఇవ్వండి. ఇదిగో ఈ వాగ్దానం వింటున్న వారి అయ్యా వ్యాపారాలు, ఉద్యోగాల్లో నీ సహాయమునివ్వండి, చదువుల్లో, ఎగ్జామ్స్లో నీ సహాయమునివ్వండి ప్రభా. అయ్యా దూర ప్రాంతాల్లో నాయన, అయ్యా దూర ప్రయాణాలు వెళ్తున్న వారికి నీ సహాయమును మీరు అనుగ్రహించి ఉదయకాలం నీ వాగ్దానం వింటున్న వారికి, అయ్యా అనేక మందికి షేర్ చేస్తున్న వారికి మీరు శీఘ్రముగా అయ్యా నీ కృపను నీ సహాయాన్ని పంపించమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
చిన్నమంద ముప్పైవ వార్షికోత్సవ Deevena Pandugalu ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది Deevena Ground, K Gangavaram నందు.
ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసనా మినిస్ట్రీస్ రాజమండ్రి, పాస్టర్ అబ్రహాం గారు, హోసనా మినిస్ట్రీస్ గుంటూరు, పాస్టర్ రాజు గారు, హోసనా మినిస్ట్రీస్ ఒంగోలు, పాస్టర్ జెఫన్యా శాస్త్రి గారు వైజాగ్, పాస్టర్ జాన్ బాబు గారు చెన్నై మరియు అభిషక్తులైన దైవజనులచే చిన్నమంద సత్యసువార్త దీవెన మందిరం గొప్ప ప్రారంభోత్సవం.
దీవెన మందిరంలో ఒక ప్రత్యేకమైన మందిరం కట్టడానికి దేవుడు కృప దయచేశాడు. ఆ మందిరం ఆరో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి అభిషేకించబడిన దేవుని సేవకుల చేత ప్రతిష్ట జరుగుతుంది కాబట్టి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తాం.
చిన్నమంద క్వైర్ వారిచే అభిషేక ఆరాధన, ఉచిత భోజన వసతులు కలవు. రండి, మీ కుటుంబ సభ్యులుగా వచ్చి ఈ దీవెన పండుగలో పాల్గొని దేవుని దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సలాది Zechariah గారు. Phone nine four nine four two four double six double two.
Praise the Lord, hallelujah.